హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం దేవయ్య ప్రశ్నలు అనే చందమామ కథని చెప్పుకుందాం. చుట్టూ కొండలు కోనలు నిండిన ప్రశాంతవరం అనే గ్రామ సమీపంలో ఉన్న మౌనయోగి అనే ఒక వేదాంతి నెలకొక్కసారి నిండు పౌర్ణమి రోజు మాత్రమే భక్తులకు దర్శనమిస్తాడు. ఒక గంట సేపు వాళ్ళు అడిగే రకరకాల ప్రశ్నలకు సమాధానాలిచ్చి సందేహ నివృత్తి చేసి తక్కిన కాలమంతా ధ్యానంలో గడుపుతాడు. ఒక పౌర్ణమి నాడు ఆయన దర్శనం చేసుకుని ప్రవచనాలు విని భక్తులంతా సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. దేవయ్య అనే ఒక ఆసామి మాత్రం తల వంచుకుని యోగి ఎదుటే కూర్చున్నాడు. ఆయనకు యాభై ఏళ్ళు దాటి ఉంటాయి. ఏం నాయనా, ఏమైనా అడగాలనుకుంటున్నావా అన్నాడు యోగి. ఒక్క క్షణం తటపటాయించి దేవయ్య, స్వామి, కొన్నాళ్లుగా ఈ ప్రపంచం గురించి, సృష్టికర్త అనబడే దేవుణ్ణి గురించి, మానవ జీవితం గురించి నాలో రకరకాల ప్రశ్నలు తలెత్తుతున్నాయి. వాటికి సరైన సమాధానాలు తెలుసుకోవాలని తమ దగ్గరికి వచ్చాను అన్నాడు. మరి ఆలస్యం దేనికి, అడుగు నాయనా అన్నాడు యోగి. స్వామి, ఈ ప్రపంచంలోని సకల జీవకోటిని సృష్టించింది ఆ భగవంతుడేనంటారు గదా. మరైతే ఉత్తమ సృష్టి అనబడే ఈ మనుషుల్లో ఇన్ని తేడాలెందుకు? మనిషికి మనిషికి మధ్య వైరం, పగ, ద్వేషం, యుద్ధాలు, హత్యలు, మోసాలు ఇవన్నీ ఏమిటి? తాను సృష్టించిన మనుషులు ఈ విధంగా తయారవుతుంటే భగవంతుడు ఎందుకు చూస్తూ ఊరుకుంటున్నాడు? ఈ ప్రశ్నలు నన్ను నిరంతరం కలవరపెడుతున్నాయి అన్నాడు దేవయ్య. యోగి మందహాసం చేసి, నీకెంతమంది పిల్లలు నాయనా అని అడిగాడు. నలుగురు స్వామి, ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు అని చెప్పాడు దేవయ్య నిర్లిప్తంగా. వాళ్ళందరినీ ప్రేమగానే పెంచి పెద్ద చేశావా అని ప్రశ్నించాడు యోగి. చిత్తం స్వామి, అలాగే పెంచాను అన్నాడు దేవయ్య. అలాగా, సరే, వాళ్ళంతా ఇప్పుడు ఎలా ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు అని అడిగాడు యోగి. ఏం చెప్పమంటారు స్వామి, మేము మా తల్లి తండ్రి చూపిన అతిగారాభం కారణంగా పెద్దవాడికి చదువు అబ్బలేదు గాని అన్ని దుర్వ్యసనాలు అలవడ్డాయి. పదహారేళ్లు నిండకుండానే దోపిడీ దొంగల ముఠాలో చేరిపోయాడు. ఒక షావుకారును హత్య చేసి ఎటో పరారీ అయ్యాడు. ఈనాటి వరకు వాడి జాడ లేదు అన్నాడు దేవయ్య ఎంతో విచారంగా.
రెండో కొడుకు అని ప్రశ్నించాడు యోగి. స్వామి, వాడు బాగా చదువుకున్నాడు. పట్నంలో ఉద్యోగం చేస్తూ నాకు నెల నెలా కొంత డబ్బు పంపేవాడు. మాకు తెలియకుండానే ఎవరో కలవారి ఇంటి పిల్లను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత పూర్తిగా మారిపోయాడు. ఏడాదికి ఒక్కసారి మాత్రం చుట్టపు చూపుగా వచ్చి చూసిపోతుంటాడు అన్నాడు దేవయ్య. సరే, కూతుళ్ల సంగతి ఏమిటి అని ప్రశ్నించాడు యోగి. పెద్దమ్మాయికి మేము ఎంత పోరినా చదువు సంధ్యల పట్ల ఆసక్తి ఉండేది కాదు. సరి పోనీలే అనుకుంటే దానికి పదహారేళ్ల వయసులో పెద్ద జబ్బు చేసి ఎలాంటి మందులకు నయం కాక నూరేళ్లు నిండిపోయాయి అన్నాడు దేవయ్య బాధగా. యోగి కొద్దిసేపు మౌనంగా ఊరుకుని, మరి చివరి అమ్మాయి మాటేమిటి అన్నాడు. ఆ ప్రశ్నకు దేవయ్య సంతోషంగా, స్వామి, ఆమె వల్లనే నేను నా భార్య అంతో ఇంతో సుఖంగా బతికి ఉన్నాం. నా చిన్న కూతురు చక్కగా పాడుతుంది. సంగీతం బాగా నేర్చుకున్నది. ఇరుగు పొరుగు పిల్లలకు సంగీతం పాఠాలు చెబుతూ నన్ను నా భార్యను కనిపెట్టుకుని ఇంటి పట్టునే ఉంటున్నది అన్నాడు. యోగి ఆ జవాబుకు తృప్తిగా తలాడించి, చూసావా, నువ్వు నలుగురిని కన్నావు. అందరినీ ప్రేమగా సమానంగానే పెంచావు. అయినా ఆ నలుగురు నాలుగు రకాలుగా తయారయ్యారు. దీనికి నీ బాధ్యత ఎంతో కోట్ల కోట్ల మానవుల సృష్టికి కారకుడనే ఆ సృష్టికర్త బాధ్యత కూడా అంతే అన్నాడు. దేవయ్యకు ఆ సమాధానం తృప్తి కలిగించలేదు. అది గ్రహించిన యోగి, నువ్వు మొదట్లో తెలియబరిచిన సందేహాలకు జవాబు కాస్త వివరంగా చెబుతాను విను. జీవితంలో ఎదురయ్యే కష్టసుఖాలకు, జయాపజయాలకు అనేక కారణాలుంటాయి. మనిషి సాధించే విజయాలకు తానే కారణం అనుకున్నప్పుడు ఓటములకు కూడా తానే బాధ్యత వహించాలి కదా. పైగా భగవంతుడు మనుషుల మధ్య తేడాలను, పగ ద్వేషాల్లాంటి వాటిని అలా చూస్తూ ఊరుకున్నాడనుకోవడం సరికాదు. ఆయన మనుషుల కర్మలకు, అంటే మనం చేసే పనులకు తగిన ఫలితాలను మంచి చెడుల రూపంలో ఇస్తుంటాడు. కొన్నిటికి ఫలితాలు అప్పటికప్పుడే లభిస్తాయి. మరికొన్ని కర్మ ఫలితాలను అనుభవించడానికి చాలా కాలం పట్టవచ్చు. భగవత్ శక్తిని లోతుగా ఆలోచించి అర్థం చేసుకోవాలే తప్ప తప్పుబట్టి ప్రయోజనం లేదు కదా అన్నాడు. ఈ జవాబు దేవయ్యకు తృప్తి కలిగించి ఉండాలి. అతడు భక్తిపూర్వకంగా యోగి పాదాలకు నమస్కరించాడు. యోగి అతన్ని దీవించి మౌనంగా ధ్యానమందిరం కేసి వెళ్ళిపోయాడు. ఇదండి దేవయ్య ప్రశ్నలు అనే కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. ఏది ఎవరిది అనే కథ. ఇది ఇరవై ఐదేళ్ల నాటి చందమామ కథల్లోని ఓ కథ. అరుణపురంలో వీరమల్లు అనే పేరు మోసిన దొంగ ఒకడుండేవాడు. వాడు ఇళ్లకు కన్నాలు వేసి దారులు కాచి ప్రజలను దోచుకుని తన జీవనం సాగించేవాడు. ఒక రాత్రి వీరమల్లు ఒక ఇంటికి కన్నం వెయ్యబోతూ ఉండగా వాడికి లోపలి వాళ్ళు మేలుకుని ఉన్నట్టు తెలిసింది. ఇద్దరు వ్యక్తులు ముఖ్యమైన సంగతులు ఏవో మాట్లాడుకుంటున్నారు. ఒక యువకుడు తన తల్లితో, అమ్మా, నేను ఒక ముఖ్యమైన పని మీద రేపు తెల్లవారుతూనే పొరుగురు వెళ్ళాలి. అందుకని నాకు నా పాలు అన్నము మట్టి పాలు అన్నము మూటలు కట్టి ఇయ్యి అన్నాడు. తల్లి, సరేలే, అలాగే కట్టిస్తాను నాయనా అన్నది. తర్వాత తల్లి కొడుకులిద్దరూ నిద్రపోయారు. సంభాషణ విన్న వీరమల్లు తాను వచ్చిన పని కూడా మరిచిపోయాడు. వాడికి కొడుకు అన్న మాటలు కొంచెం కూడా అర్థం కాలేదు. వాటి అర్థం ఏమిటో తెలుసుకోవాలని వాడికి పట్టుదల పుట్టుకొచ్చింది. తెల్లవారిన దాకా కంటిపైన రెప్పవాల్చకుండా వాడు అక్కడే నిలబడ్డాడు. తెల్లవారుజామున ఇంటిలో ఉండే తల్లి కొడుకులు నిద్రలేచారు. కొడుకు ప్రయాణానికి సిద్ధమవుతుంటే రాత్రి వాడితో చెప్పినట్టే తల్లి వాడికి రెండు మూటలు కట్టి ఇచ్చింది. తల్లి ఇచ్చిన రెండు మూటలు తీసుకొని కొడుకు ఇంటి నుంచి బయలుదేరాడు. అతనికి కొంచెం వెనకగా వీరమల్లు కూడా బయలుదేరాడు. వాళ్ళు చాలా దూరం నడిచారు. మధ్యాహ్నమైంది. యువకుడు అన్నం తిని విశ్రాంతి తీసుకోవడానికి నీళ్లదాపులనున్న ఒక చెట్టు నీడన కూర్చున్నాడు. వీరమల్లు కూడా అదే నీడన ఆ యువకుడికి కొంత దూరంలో కూర్చున్నాడు. యువకుడు వీరమల్లు కేసి చూసి తన తల్లి కట్టి ఇచ్చిన మూటలు రెండూ విప్పి ఒకటి తన ముందు ఉంచుకుని రెండవది వీరమల్లు ముందు పెట్టాడు. ఆ యువకుడి ప్రవర్తన వీరమల్లుకు ఎంతో ఆశ్చర్యం కలిగించింది. ఈ యువకుడు తనను ఎరగడు, తాను యువకుణ్ణి ఎరగడు. అయినా ఆ యువకుడు తాను అడగకుండానే తనకు ఆహారం పెట్టాడు.
బాగా ఎరిగి ఉన్న వాళ్లకు, కావలసిన వాళ్లకు కూడా జన్మలో ఎన్నడూ ఎలాంటి ఉపకారము చెయ్యని వీరమల్లుకు యువకుడి ప్రవర్తన ఎంతో వింతగా తోచింది. తన అనుమానం తీర్చుకునేటందుకు మంచి సమయం అనుకొని వీరమల్లు, అయ్యా, నాకొక సందేహం. ఆ సందేహాన్ని తీర్చినట్టయితే మీరిచ్చిన ఆహారం పుచ్చుకుంటాను అన్నాడు యువకుడితో. అడుగు అన్నాడు యువకుడు. నా వృత్తి దొంగతనాలు చెయ్యటం. అది తప్ప బతకడానికి మరొక మార్గం నాకు తెలియదు. నేను ఎప్పటిలాగే నిన్న రాత్రి మీ ఇంటికి కన్నం వెయ్యడానికి వచ్చి నువ్వు మీ అమ్మతో అన్న మాటలు విన్నాను. ఎంత ఆలోచించినా వాటికి అర్థమేమిటో తెలియలేదు. అది తెలుసుకుందామనే రాత్రంతా మేలుకుని నీ వెంటబడి వచ్చాను అన్నాడు వీరమల్లు. యువకుడు చిన్నగా నవ్వి, చూడు, నేను తినే అన్నం మట్టిపాలు అన్నం. నీకిచ్చినది నా పాలు అన్నం అన్నాడు. ఆ మాటే అర్థం కాలేదు. నువ్వు తిన్నది నీ పాలు అవుతుంది గాని నేను తినేది నీ పాలు ఎలా అవుతుంది అని వీరమల్లు అడిగాడు. నేను తిన్నది ఒక పూట కూడా ఉండదు. అది జీర్ణమై మట్టిపాలు అయిపోతుంది. కానీ నేను నీకు పెట్టినది పుణ్యం రూపంలో నాకు శాశ్వతంగా దక్కుతుంది. ఎదుటివారికి చేతనైనంత ఉపకారం చెయ్యడంలోనే మనిషి జన్మకు సార్థకత లభిస్తుంది. నువ్వు దొంగతనాలు చేసి సంపాదించినది అనుభవిస్తున్నావు. అది ఖర్చు అయిపోతున్నది. కానీ నువ్వు ఇతరులకు చేసినది ఏమిటి అన్నాడు యువకుడు. ఈ మాటతో దొంగకు కళ్ళు తెరుచుకున్నట్టు అయింది. వాడు తన వృత్తి మానేసి కష్టపడి పనిచేసి ఇతరులకు సహాయం చేస్తూ జీవించడం నేర్చుకున్నాడు. ఇదండి ఏది ఎవరిది అనే ఇరవై ఐదేళ్ల నాటి చందమామ కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథల్ని మీ స్నేహితులకు షేర్ చేయండి. కథలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.